ప్రస్తుతం ఇండియా చూపంతా కేరళపైనే ఉందన్న విషయం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఎందుకో ప్రతి ఒక్కరికీ తెలుసు. జూలై ముప్పై, రెండువేల ఇరవై నాలుగున భారతదేశంలోని కేరళలోని wayanad జిల్లాలో భారీ వర్షాల కారణంగా కొండచరియలు విరిగిపడ్డాయి. వాయనాడ్లో కొండచరియలు విరిగిపడి ప్రకృతి సృష్టించిన బీభత్సంలో ఏకంగా గ్రామాలకు గ్రామాలే కనుమరుగయ్యాయి. ప్రకృతి చూపించిన విలయానికి వందల మంది ప్రాణాలు కోల్పోయారు. ది హిందూ ప్రకారం ఈ వీడియో చేసే సమయానికి మరణించిన వారి సంఖ్య మూడు వందల తొంభై రెండుకు చేరుకుంది. నూట యాభై మంది మిస్సింగ్. అదనంగా కనీసం రెండు వందల డెబ్బై మూడు మంది గాయాల పాలయ్యారు. ఎంతో మంది కుటుంబాలు తమ వాళ్లను కోల్పోతే ఇంకొన్ని కుటుంబాలలో ఒక్కరు కూడా మిగలకుండా అందరినీ బలితీసుకుంది ప్రకృతి. గల్లంతైన వారి మృతదేహాల కోసం ఇప్పటికి కూడా విరామం లేకుండా అన్వేషణ కొనసాగుతూనే ఉంది. ఈ విపత్తులో మనుషులే కాదు, అనేక జీవరాశులు, పెంపుడు జంతువులు కూడా మృత్యువాత పడ్డాయి. అయితే ఈ విపత్తులో మిస్సైన టిప్పు అనే ఓ పెంపుడు కుక్క ఆనందంగా తన యజమాని విజయ్తో ఆరు రోజుల తర్వాత కలుసుకుంది. హ్యూమన్ సొసైటీ ఇంటర్నేషనల్ భారతదేశ విపత్తు ప్రతిస్పందన బృందం దాదాపు పూర్తిగా వరద నీటిలో మునిగిపోయిన ఒక చిన్న ఇంట్లో ఈ టిప్పును కనుగొన్నారు. ఎంతటి విపత్కర పరిస్థితులు ఎదురైనా టిప్పు స్ఫూర్తి మాత్రం చెక్కు చెదరలేదు. అది ఆరు రోజుల పాటు ఆహారం మరియు నీరు లేకుండా ఆ చిన్న ఇంట్లో చావుతో పోరాటం చేసి చివరకు క్షేమంగా తన యజమానిని కలుసుకుంది. అంతేకాదు, wayanad జిల్లాలోని చూరాల్మలకు చెందిన ప్రజీష్ కొండచరియలు విరిగిపడిన ప్రాంతంలో సహాయక చర్యల్లో పాల్గొన్నాడు. ఈ క్రమంలోనే కొందరిని రక్షించేందుకు ప్రాణాలకు సైతం తెగించి కాపాడాడు. కానీ ఇప్పుడు అతని ఆచూకీ దొరకట్లేదు. అయితే ఇప్పుడు ప్రజీష్ ఆచూకీ గల్లంతు కావటంతో చురాల్మల ప్రాంతవాసులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రజీష్ గురించి, అతనికి ఉన్న సేవాగుణం గురించి అక్కడివారు గుర్తు చేసుకుంటున్నారు. అతనికి ఎట్టి పరిస్థితుల్లో ఏ ప్రమాదం జరగకూడదని అందరూ ఎంతో నమ్మకంతో ప్రార్థనలు చేస్తున్నారు. అయితే విషాదానికి దారితీసిన రెండు రోజుల్లో ఐదు వందల డెబ్బై మిల్లీమీటర్ల వర్షపాతాన్ని నివేదించబడింది. అయితే నికరంలేని కఠోర వాతావరణం, పెరుగుతున్న నీటిమట్టాలు, ఎటుచూసినా శిథిలాలు, అడుగుతీసి అడుగు వేసే అవకాశం లేని నేల, ఇలాంటి పరిస్థితుల్లోనూ మేజర్ సీతా అశోక్ షెల్కే ప్రజల ప్రాణాలను కాపాడేందుకు ధైర్యంగా నిలబడింది. రాత్రికి రాత్రి ముంచుకొచ్చిన విలయం కేరళలోని wayanad ప్రాంతాన్ని మృత్యుభూమిగా మార్చేసింది. అడుగడుగునా అవరోధాలు ఎదురవుతున్నా దృఢ సంకల్పంతో తన జట్టును నడిపించారు మేజర్ సీతా అశోక్ షెల్కే. కేవలం ముప్పై ఒక్క గంటల్లో నూట తొంభై అడుగుల వంతెన నిర్మించి సహాయక చర్యలు వేగవంతం చేశారు. దాని ద్వారా ముండక్కేలో సహాయక చర్యలు చేపట్టడానికి బాధితుల కుటుంబాలకు నీరు, ఆహారాన్ని వాహనాల్లో తరలించటానికి వీలు కలిగింది. సీత స్వస్థలం మహారాష్ట్రలోని గాలిల్గావ్ గ్రామం. ఆమె తండ్రి అశోక్ భికాజీ న్యాయవాది. ఐపీఎస్ కావాలనేది ఆమె చిన్ననాటి కల. కానీ సరైన మార్గదర్శకత్వం లేకపోవటంతో అది నెరవేరలేదు. అహ్మద్నగర్లో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసింది. డే సమయంలో ఐపీఎస్ కల నెరవేరకపోతే సైన్యంలో చేరాలనే కోరిక పుట్టి బలంగా మారింది. అయితే సాధారణంగా అందరి కుటుంబాలు పోలీసాఫీసర్ అంటే చాలు ఆడదానికి పోలీసుద్యోగమేంటి అంటూ అడ్డుపడుతుంటారు. కానీ సీత ఆలోచనకు ఆమె కుటుంబం కూడా మద్దతు ఇచ్చింది. సర్వీస్ సెలక్షన్ బోర్డు పరీక్షల్లో రెండుసార్లు ఫెయిలైనప్పటికీ మూడోసారి ప్రయత్నించి సాధించింది. అలా రెండువేల పన్నెండులో ఆర్మీలో చేరింది సీత. చెన్నైలోని ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో శిక్షణ పొందాక ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు. అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు యూనిట్కు సారథ్యం వహించే స్థాయికి చేరుకున్నారు సీత. ఇప్పటివరకు ఎన్ని మిషన్స్ చేపట్టినప్పటికీ సీత చావుతో పోరాడుతున్న ప్రజలకు తమ చేతులు అందించేందుకు కేవలం ముప్పై ఒక్క గంటల్లో నూట తొంభై అడుగుల వంతెన నిర్మించి బెయిలీ వంతెనపై ఆమె గర్వంగా నిల్చుంది. ఆ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వంతెన అందుబాటులోకి రావటంతో ఎందరో ప్రజలను కాపాడటానికి, మృతదేహాలను త్వరగా వెలికి తీయటానికి వీలు కలుగుతోంది. ఇప్పుడే కాదు, విపత్తుల బారిన పడిన ప్రాంతాల్లో నిద్రాహారాలను పట్టించుకోకుండా ఆమె పనిచేసిన సందర్భాలు అనేకం. అయితే దేశంలో ఉన్న అన్ని భద్రతా బలగాలు, సహాయక బలగాలు ప్రజలను కాపాడటానికి ప్రయత్నిస్తుంటే మరోవైపు wayanad బాధితుల కోసం ఏ హీరో ఇవ్వనంత భారీ సాయం అందించారు ప్రభాస్. ఈ సంఘటనతో ప్రభాస్ రాజు తను నిజంగా రాజే అని నిరూపించుకున్నాడు. wayanad బాధితుల కోసం ఏకంగా రెండు కోట్ల రూపాయలు ఆర్థిక సాయం చేశాడు. కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కు ఈ భారీ మొత్తాన్ని ఇవ్వటం విశేషం. విషాద ఘటనపై ఇప్పటికే ఎంతో మంది సినీ ప్రముఖులు చిరంజీవి, రామ్ చరణ్, అల్లు అర్జున్ లాంటి వాళ్లు సాయం ప్రకటించారు. చరణ్, తాను కలిసి కోటి రూపాయలు సాయం అందించినట్టు చిరంజీవి అనౌన్స్ చేశారు. అటు అల్లు అర్జున్ కూడా ఇరవై ఐదు లక్షలు విరాళంగా ఇచ్చాడు. ఇప్పుడు ప్రభాస్ ఏకంగా రెండు కోట్లు ఇచ్చాడు. తెలుగు ఇండస్ట్రీ నుంచే కాదు, మలయాళ, తమిళ ఇండస్ట్రీలు ప్రముఖులు కూడా ఈ విషాదంపై స్పందించి తమ వంతు విరాళాలు సమర్పించారు. మమ్ముట్టి, అతని కొడుకు దుల్కర్ సల్మాన్ కలిసి యాభై లక్షలు, ఫహాద్ ఫాజిల్ ఇరవై ఐదు లక్షలు, సూర్య, జ్యోతిక, కార్తీ కలిసి యాభై లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు. అయితే మీరు కూడా మీకు తోచినంత wayanad బాధితులకు విరాళాలు ఇవ్వాలనుకుంటే ఖాతా number six seven three one double nine four eight two three two, పేరు ముఖ్యమంత్రి విపత్తు సహాయ నిధి, Chief Minister Disaster Relief Fund, State Bank of India, City Branch, Thiruvananthapuram. I F S C code S B I N double zero seven double zero two eight, SWIFT code S B I N I N B B T zero eight, PAN triple A G D O five eight four M. Kerala C M D R F at S B I ఈ యూపీఐకి యూపీఐ ద్వారా అయినా విరాళమివ్వొచ్చు.